శ్రీమాత్రే నమః. వారాహి నవరాత్రుల్లో భాగంగా విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని హోమాది కార్యక్రమాలు నిర్వహించటం జరిగింది. అందులో భాగంగా ఐదవ రోజు భక్తులు విశేష సంఖ్యలో హాజరయ్యారు. గణపతి పూజతో మొదలైనటువంటి ఈ పూజాది కార్యక్రమాలు హోమంతో పూర్తయ్యాయి. పూజారులు అమ్మవారి మూలమంత్రాన్ని లక్ష సార్లు జపిస్తూ హోమ కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు హోమగుండం ముందు తమ కోరికలను అమ్మవారికి చెప్పుకున్నారు. అలా చెప్పుకోవటం వల్ల ఎలాంటి కోరికైనా సరే ఖచ్చితంగా అమ్మ నెరవేరుస్తుంది. అయితే నవరాత్రులు అయిపోయాయి కదా, మరి మేం పూజ చేయించుకోలేదే, ఇప్పుడెలా అని మీరు అనుకోవచ్చు. అలా బాధపడాల్సిన అవసరమే లేదు. ప్రతి పౌర్ణమి, అమావాస్య, పంచమి తిథులలో అమ్మవారికి విశేషంగా జిఎస్ శర్మ గారు హోమాది కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైనా సరే పంచమి, పౌర్ణమి, అమావాస్య తిథులలో హోమ కార్యక్రమాల్లో మీరు పాల్గొనవచ్చు. అలా హోమం నిర్వహించాలి అనుకునేవారు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. శ్రీమాత్రే నమః.